Please do subscribe to Prajabheri News Channel.
మా సైడ్ నుంచి I give instructions to all. The whenever CME, మా సైడ్ నుంచి కూడా మేము సిఎంఈ రిఫర్ చేస్తాం. And at the same time కొన్ని సిఎంఈ కూడా జనాలకి తెలియదు, అక్కడి నుంచి వచ్చినా వాళ్ళు కూడా రెఫర్ అయ్యేటట్టు చెప్పేటట్టు I will give instructions to all.
Thank you sir. And ఈ ఇప్పటివరకు కండక్ట్ చేసిన లోక్ అదాలత్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశాం sir, with kind cooperation of your department and మా బార్ నుంచి కూడా, మా బార్ ప్రెసిడెంట్ అంటే అడ్వకేట్స్ అంటే అందరూ వస్తేనే అవుతుంది సార్ లోక్ అదాలత్ కూడా. కాకపోతే రాజేందర్ రెడ్డి సార్ చెప్పినట్టు there are issues sir. మీరు అన్నట్టు if I get opportunity, definitely
You will get the opportunity, you will have a boys in
<laughs> I definitely do it sir, ఖచ్చితంగా. ఎందుకంటే అవి నిజంగానే ఇబ్బంది పడుతున్న పరిస్థితులే ఉన్నాయి కాబట్టి అవి వాటి మీద కూడా మనం వర్కౌట్ చేయొచ్చు. Definitely I do my best. And మనం ప్రీవియస్ లోక్ అదాలత్స్ తీసుకుంటే స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఎక్కడో కింద ఉండేది సార్ లోక్ అదాలత్ ర్యాంక్స్లో. అంటే అప్పటికి ఇంకా బైఫర్కేషన్ కాలేదు, 10 డిస్ట్రిక్ట్సే ఉంటే నిజామాబాద్ 10th ప్లేస్లో మన పోలీస్ బ్రదర్స్ కోఆపరేషన్ తోటి మనం స్టేట్లోనే ఫోర్త్ ప్లేస్కి వచ్చాం సార్. 33 డిస్ట్రిక్ట్స్లో ఫోర్త్ ప్లేస్ అనేది టూ టైమ్స్ కంటిన్యూస్గా ఫోర్త్ ప్లేస్ వచ్చింది సార్, Four times.
ఫోర్ టైమ్స్ వచ్చాం madam. Sixth rank two times వచ్చాం మేడం.
అట్లా అంటే ఫస్ట్ 10th place నుంచి 33 డిస్ట్రిక్ట్స్లో ఫోర్త్ ప్లేస్ రావడం అంటే 3 మేజర్ సిటీస్ అసలు తీశారు సార్. వాళ్ళ ఇది ఇన్స్టిట్యూషన్ వేరు, అవి అసలు మనం కౌంట్లోకి తీసుకోము, ఫోర్త్ ప్లేస్ నుంచే లెక్కేసుకుంటాం. అలా చూస్తే మన district stood first for four times. So మీ అందరికీ ఆ విషయంగా కూడా మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ అన్నారు ఏదైనా ఒకటి చేయాలి అనే ఆలోచన ఉండాలి అని, కానీ ఆలోచన ఒక్కటి ఉంటే సరిపోదండి. మేము ఆలోచన ఉండి అది ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే చాలా సెక్టర్స్ నుంచి సహకారం కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ నిజామాబాద్ ప్రజలైతే చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే డిఎల్ఎస్ఏ నుంచి ఒక ప్రోగ్రామ్ అంటే అది ఖచ్చితంగా ఎవరో ఒకరికి బెనిఫిట్ జరిగే ప్రోగ్రాము అనే నమ్మకాన్ని మేము క్రియేట్ చేయగలిగాము. అది నమ్మి స్పాన్సర్స్ కానివ్వండి, కంట్రిబ్యూషన్స్ ఇచ్చేవాళ్ళు కానివ్వండి, అసలు ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంది చేస్తున్నాము అని అంటే మేము ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవుతుందా అవ్వదా, మనం అనుకున్న స్థాయిలో మనకి ఈ కంట్రిబ్యూషన్స్ వస్తాయా రావా అనే ఆలోచన కూడా మాకు అవసరం లేకుండా చాలామంది ముందుకొచ్చి మేము ఇవన్నీ మీకు ఏం కావాలంటే అవి ఇస్తాము బెనిఫిషరీస్కి ఇవ్వడానికి.
సంతోష్ గారు donor, Navyabharati global school. Santosh గారు. సత్యనారాయణ హెచ్ఎం గారు, మణిక్ బండార్. ఆ మిషన్స్ పక్కన పెట్టేస్తే వేరే వాళ్ళు జరగండి. దినేష్ సింగ్ గారు, దినేష్ సింగ్ గారు. మీరు మొత్తం 5000 శానిటరీ ప్యాడ్స్ డొనేట్ చేయడం జరిగింది.